జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో వార్డు నెంబర్ ఇరవై నాలుగు ఆక్సా మసీదులో రంజాన్ మాసం సందర్భంగా కౌన్సిలర్ శ్రీను ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన ఇఫ్తార్ విందులో ముఖ్య అతిథిగా పాల్గొన్న జెడ్పీ చైర్పర్సన్ సరిత కాంగ్రెస్ సీనియర్ నాయకుడు తిరుపతయ్య మున్సిపల్ చైర్మన్ బిఎస్ కేశవ్ పఠన అధ్యక్షుడు ఇసాక్ పాల్గొన్నారు వారికి కౌన్సిలర్ శ్రీను ఘనంగా శాల్వాలు బొకేలతో సన్మానించారు దువా రహీం మౌలానా చేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కౌన్సిలర్లు మైనార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు

அண்ணா கிலை பே

たださ。